హాయ్ అండి, ఈరోజు మనం పండుమిర్చి నిల్వ పచ్చడి ఎలా చేసుకుందాం అనేది నా స్టైల్లో నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ పండుమిర్చిలు అయితే కడిగేసి నీళ్లు పోయేంతవరకు ఈ జల్లెడ గిన్నెలు అయితే పెట్టానన్నమాట ప్లాస్టిక్ దాంట్లో. అలాగే కడిగేసిన తర్వాత తొడిమెలు తీసేసి పక్కనైతే ఆరబెట్టేసి తుడిసేసుకొని మంచిగా ప్లేట్లు అయితే పెట్టేశాను. ఇంకా ఇంక ఇప్పుడు అయితే మొత్తం తడి లేకోకుండా మనం మొత్తం మంచి పొడి క్లాత్ అయితే తుడుచుకోవాలండి. తొడిమెలు ఉంచుకొని క్లీన్ చేసుకోవాలి వాటర్తో. అలాగే ఒక పొడి క్లాత్ తీసుకొని దాని మీద అయితే పరుచుకొని ఫ్యాన్ కింద పెట్టుకుంటే కొంచెం ఒక వన్ అవర్కి ఆరిపోతాయి. తర్వాత ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందే చూసుకోండి కాయలు ఎలా ఉన్నాయి ఏంటనేది. తొడిమెలు ఫ్రెష్గా ఉంటే కాయల్లో నీరు ఉంటుంది. నాకు ఇవి నిన్న సాయంత్రం తీసుకొచ్చారనమాట. ఇంకా ముక్కలు కట్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంది. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మిక్సీ జార్లో త్వరగా మిక్సీ మెత్తగా అవుతాయండి. అలాగే మీ దగ్గర రోల్ ఉంటే రోట్లోనైనా దంచుకోవచ్చు. ఇది నాకు ఇంత పెద్ద రోల్ లేదు కాబట్టి మిక్సీ జార్లో అయితే వేసుకుంటాను నేను. ఇంక ఇక్కడ వచ్చేసి మెంతులు ఒక స్పూన్ అండి, ఆవాలు టూ స్పూన్స్ అనమాట. అలాగే జీలకర్ర వచ్చేసి మూడు టీ స్పూన్లు అయితే తీసుకున్నాను. ఆవపిండి, మెంతిపిండి, అలాగే వీటిలోనే జీలకర్ర కూడా వేసుకుని పొడి చేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ మూడు కలిపి మంచిగా దోరగా వేయించుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చిన్న మంట మీద అయితే ఫ్రై చేసుకోండి, మళ్ళీ ఎక్కువ మంట మీద అంటే చేదు వచ్చేస్తాయి. చిన్నగా మంట మీద పెట్టుకొని ఆవాలు చిట్టుపట్టమనేంతవరకు వేయించుకొని చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. నేనైతే మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇంకా పొడి అయితే చేసేసానండి. ఇంకా పెద్ద మిక్సీ జార్ అయితే తీసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న పండుమిర్చి ముక్కలు ఉన్నాయి కదా, అవైతే ఇందులో వేసుకుంటున్నాను. ఇందులోనే చింతపండు, ఒక స్పూన్ పసుపు, కొంచెం అన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం కల్లుప్పు అనమాట. అర కేజీ పండుమిర్చికి వంద గ్రాములు కల్లుప్పు, వన్ ట్వంటీ గ్రామ్స్ చింతపండు పడుతుందండి. పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఇంకో టెన్ గ్రామ్స్ ఎక్కువ వేసుకోవచ్చు, అంటే మీ కాయలు ఘాటును బట్టి అనమాట. అలాగే ఆవపిండి, మెంతిపిండి ఉన్నాయి కదా, జీలకర్ర పొడి అవన్నీ కలిపి పెట్టేసాము, అది గిన్నెలో అయితే వేసేసాను. అలాగే నేను చిన్న జార్లో వేసుకుని మూడు నాలుగు సార్లుగా అయితే మిక్సీ పట్టాను అనమాట పండుమిర్చిలు అవన్నీ. చింతపండు, కల్లుప్పు, పసుపు అన్నీ వేసి కలిపేసేసి పెట్టాను. వెల్లుల్లిపాయలు కొన్ని పోపు దినుసుల్లో వేసుకోవాలి, తాలింపులో వేసుకోవాలని పక్కనైతే పెట్టుకున్నాను అనమాట. ఇవంతా మంచిగా ఆవపిండి, మెంతిపిండి, జీలకర్ర పొడి కలిసేంతవరకు స్పూన్తో తిప్పేసేసుకోండి మంచిగా. నిదానంగా కలుపుకోండి, చేతులకి తగిలితే మంట వస్తుంది అనమాట. ఇంకైతే నేను ఇక్కడ వేరుశనగ నూనె అయితే వేసి ఒక పది ఎండుమిరగాయలు, పోపు దినుసులు అనమాట, ఆవాలు, మెంతులు, జీలకర్ర పచ్చెనగపప్పు, మినపప్పు, అలాగే ఒక గుప్పెడు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వలిచి పక్కన పెట్టుకున్నాయి. అలాగే రెండు గుప్పులు కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇదంతా మంచిగా మాడకోకుండా
పచ్చట్లో పోపు అయితే వేసుకోవాలి. పోపు మాడిపోయిందంటే పచ్చడి టేస్ట్ మారిపోతుంది. చక్కగా ఇది చల్లారిన తర్వాత పచ్చట్లో కలుపుకోండి. వేడి వేడి మీద అయితే టేస్ట్ మారిపోతుంది. ఈ పచ్చడిని రెండు మూడు రోజులు పక్కన పెట్టేసిన తర్వాత టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఏంటంటే కొంచెం ఘాటుగా ఉంటుందన్నమాట. రెండు మూడు రోజులు పక్కన ఊరబెడితే ఏంటంటే చాలా టేస్ట్ ఉంటుంది. అర కేజీ పండుమిర్చిలోనికి నాకు పావు కిలో ఆయిల్ అయితే పట్టిందండి. వేరుశనగ నూనె ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. దీనికి వేరుశనగ నూనె వాడుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. నా వీడియోస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా చెప్పండి మీరు. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.